స్పెషల్ క్వాలిటీస్ మనకున్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ పక్కన పెడితే ఒక నార్మల్ వ్యక్తిని హింసించడం అనేది ఏ రకంగా అయినా, మాటలతో అయినా హింసించడము, లేదు ఇంకో రకంగా అయినా హింసించడం అనేది. ఇంకోటి వాళ్ళ అబ్బాయి ఎవరో వస్తే వాళ్ళ అబ్బాయిని కూడా దాడి అనేది మనం చూస్తున్నాం.
అవును సార్. వాళ్ళ అబ్బాయి సపోర్ట్ వస్తే హ్మ్. హ్మ్.
అది మనం ప్రత్యక్షంగా చూడలేదు, న్యూస్ డిఫరెంట్గా వస్తున్నాయి.
హ్మ్. అవును సార్. హ్మ్.
గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తన మీద యాక్షన్ తీసుకున్నట్టు కూడా న్యూస్ వచ్చిందండి.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ వ్యూస్ మనం తీసుకెళ్ళాలి సమాజంలో కన్నప్పుడు డిఫరెంట్ ఉన్నాయి. ఇలా మీ మీడియా ఉంది, మీ దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూ ఇవ్వచ్చు, లేదు వాళ్ళే న్యూస్ ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పచ్చు, మీటింగ్లు కండక్ట్ చేయొచ్చు.
హ్మ్. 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 అవును సార్.
వాళ్ళ వ్యూ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు రామరాజ్యం అన్నప్పుడు రాముడి క్వాలిటీస్తో నువ్వేం చేస్తావో చెప్పాలి, కానీ రాముడికి అగెనెస్ట్ ఉన్న క్వాలిటీస్ తోటి ఒక అంటే ఒక బలహీనమైన వ్యక్తిని, అంటే బలహీనమైన ఇన్ the sense ఎందుకంటే అంటే 20 మంది వీళ్ళు వచ్చారు, ఆయన ఒక్కడే ఉన్నాడు కదా, వెళ్ళి భయపెట్టడం కూడా రాంగే.
హ్మ్. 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 20 మంది వీళ్ళు, ఈయన ఒక్కాయనే కదా సార్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
మీరు 20 మంది వెళ్ళి కూర్చొని మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం, మీరు మాతో వస్తారని అడగడం వేరు, భయపెట్టడం అనేది కరెక్ట్ కాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తప్పకుండా అందరూ ఖండించాలి. కాబట్టి మనకంటూ ఒక మన దేశంలో ఒక ధర్మం ఉంది, పర్టికులర్ లాస్ ఉన్నాయి, వాటిని.